నేనైతే రవ్వ లడ్డు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా బావ కూడా చాలా మెచ్చుకున్నాడు. బయట నుంచి తెచ్చుకోవటం చాలా తక్కువ అండి. ఇంట్లో ఏదో ఒకటి ఇలా చేస్తూ ఉంటాను. పిల్లలకు కానీ మనకు కానీ ఇంట్లో ఫుడ్ అయితేనే బాగుంటుంది కదా, అందుకని నేనైతే రవ్వ లడ్డు చేశాను. మరి నా రవ్వ లడ్డు ఎలా చేశానో ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? కంపల్సరిగా నా వీడియోలో లింక్ ఇస్తాను, చూసేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. తింటే వదిలిపెట్టరు, చాలా చాలా బాగుంది. Okay, bye bye. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. నేనే మీ Sujatha Srinivas. Okay friends, bye bye. మరి మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మర్చిపోకండి లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి చాలామంది పక్కెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకో కొంతమందికి వెళ్ళేది ఆ వీడియో. మీరు లైక్ చేయకపోతే వెళ్ళదు కదా. చాలామందికి వీడియోలు పెట్టుకునే అవకాశాలు ఉండవు. ఉన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొంతమందికి వెళ్ళటానికి బాగుంటుంది. ఓకేనా? మీరు లైక్ చేస్తారుగా, సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా. Okay, bye. నేనే మీ సుజాత శ్రీనివాస్. హలో అండి, నేనేం చేస్తున్నానో మీరంతా చూసేద్దు కానీ రండి. ఇదిగండి, ఈ నెయ్యి అయితే నేను వాడతాను, ఎప్పుడు ఇదే నెయ్యి వాడుతూ ఉంటాను ఇంట్లో. ఇప్పుడు మన గేదెల నెయ్యి ఎక్కడ దొరకట్లేదు కదండి. ఇది ఇది కూడా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుందండి ఈ నెయ్యి. రకరకాలు వస్తున్నాయి ఇప్పుడు నెయ్యిలు. మనకి ఇప్పుడు పల్లెటూరులో అయితే దొరుకుతుంది నెయ్యి, ఇప్పుడు ఎక్కడ దొరుకుతుంది? దొరకట్లేదు కదా. అందుకని డీమార్ట్కి సరుకులకి వెళ్ళినప్పుడు డీమార్ట్లోనూ లేకపోతే రిలయన్స్లోనూ తీసుకొస్తానండి. నెయ్యి వేసుకొని అది వేడెక్కినాక ఎండు కొబ్బరి అయితే తురుము పెట్టుకున్నాను. ఆ ఎండు కొబ్బరి దాంట్లో వేసేసేసి చక్కగా దోరగా వేయించుతాను, కొంచెం ఎరుపులాగా వచ్చేలాగా వేయించుతాను. అలా వేయించేసేసి ఈ అదే శుభ్రంగా ఏగుతుంది కదండి. అది ఏగుతుంటేనే మనకి ముక్కులు బాగా అసలు మామూలుగా రాదు వాసన. ఇంకా ఈ రవ్వ అయితే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేది దాంట్లో. ఆ కళాయిలో అయితే ఈ రవ్వ పోసేసి, రవ్వ అయితే నేనైతే కేజీ చేస్తున్నానండి. కేజీ తెచ్చిన ఆ రవ్వ అంతే పోసేస్తున్నాను. ఈ రవ్వ అంతా బాగా పోసేసి మొత్తం కొంచెం వేయించుతూ ఉంటానండి. బాగా సిమ్లో పెట్టి చేస్తానండి ప్రతిదీ. సిమ్లో పెట్టి చేస్తేనే మనకి అంత బాగుంటుందండి. దగ్గరగా ఉంటాము, అంత తిప్పుకుంటూ చూసుకుంటూ చేస్తూ ఉంటాము.
ఇలా అయితే ఎర్ర డాల్గా కొంచెం ఎరుపు రంగులో వస్తూ ఉన్నట్టు ఉంటుందండి. పక్కన స్టవ్ మీద అయితే పాలు పెట్టేసాను. పాలు కూడా వేడెక్కుతూ ఉంటాయండి. పంచదార అయితే ఇంకా పొయ్యి మీద ఉండగానే సిమ్లో ఉండగానే పోసేస్తాను. పంచదార పోసేసి పంచదారతో కూడా కొంచెం వేడెక్కేలా కలుపుతూ ఉంటాను. రవ్వ పంచదార అలా కలుస్తూ ఉంటేనే కొంచెం పంచదార కొంచెం కరిగిద్దండి, లైట్గా కరిగిద్ది. మనం ఈలోపు పక్కన పొయ్యి మీద పాలు కూడా వేడి చేసుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈ రవ్వ అది సరిపడింది అనుకున్నప్పుడు పాలు కూడా మళ్ళీ ఇంకోసారి అయితే వేడి చేస్తాను. ఇంకోసారి వేడి చేసేసి పాలు అది తీసుకొచ్చేస్తున్నాను. మా బావ అయితే రెడీగా ఉన్నాడు ఉండలు చుట్టడానికి. అదిగో నేను దగ్గరే ఉండి తిప్పుతున్నాను, అయినా కొద్దిగా అడుగంటిని చూడండి. మా బావ అయితే అస్సలు ఒప్పుకోడు, అడుగంటిచ్చావా అడుగంటిచ్చావా అంటాడు. మా బావ వేసేదైతే ముందుగా వేయించి పెట్టుకున్నాం కొబ్బరి, అదైతే వేయించుతున్నాడు. ఇదిగో మసిలే పాలు అయితే తీసుకొచ్చి దాంట్లో కలిపేసుకుని కొంచెం యాలక్క పొడి వేస్తానండి లైట్గా, అది మీకు చూపించటం మర్చిపోయాను. ఇంకా యాలక్కాయ పొడి వేసేసి ఇలా అయితే రవ్వ లడ్డు చేసేస్తున్నాము. ఏ పనైనా నాకు చక్కగా మా బావ సపోర్ట్ ఉంటుందండి, ప్రతి విషయంలో సపోర్ట్గా ఉండి చేసుకుంటాం ఇద్దరం ఒకరికొకరు. మా పిల్లలు అందుబాటులో ఉంటే పిల్లలు కూడా వస్తారు, లేదంటే పిల్లలకు కుదరదులే అనుకుంటే మేమిద్దరమైనా ఒకరికొకరు చేసుకుంటూ ఉంటాం. రవ్వ లడ్డు అయితే చాలా బాగా టేస్టీగా వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.